Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. శాసన, కార్యనిర్వాహక, న్యాయ వ్యవస్థలు ఈ మూడు భారతదేశాన్ని నడిపిస్తున్నాయి. ఈ మూడిట్లో శాసన, కార్యనిర్వాహక ఈ రెండిట్లో ఏది గతి తప్పినా కానీ న్యాయ వ్యవస్థ ఇంక్లూడ్ అయ్యి మొత్తాన్ని గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తుంది. అనేక దఫాలుగా మనం ఇది చూసాం. అయితే తొలిసారి సుప్రీంకోర్టుకు ఉన్న పవర్స్ని రాష్ట్రపతి ప్రశ్నించారా? జాతీయ మీడియాతో పాటు తెలుగులోని ప్రముఖ మీడియా సంస్థలు ప్రచురించిన కథనాల ఆధారంగా Supreme Court versus President of India మధ్య ఏం జరిగింది, అసలు ఏంటి స్టోరీ ఒక్కసారి చూసుకుందాం. తెలుగు ప్రముఖ మీడియా సంస్థ ఈనాడు ప్రచురించిన కథనం ప్రకారం సుప్రీంకోర్టుకి రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకి మధ్య ఏం జరిగిందో ఒక్కసారి ఈ స్టోరీలో చూద్దాం. శాసనసభలు ఒకటికి రెండు సార్లు ఆమోదించిన బిల్లులను గవర్నర్ ఆమోదం తెలపకుండా కాలయాపన చేయడం, రాష్ట్రపతి పరిశీలనలో ఉన్నవి తీవ్ర జాప్యానికి గురి కావడంపై సుప్రీంకోర్టు ఇటీవల కాలంలో సంచలన నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ అంశంపై గవర్నర్తో పాటు రాష్ట్రపతికి గడువు విధించింది. దీనిపై దేశ ప్రథమ పౌరురాలు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తాజాగా స్పందించినట్లు తెలుస్తుంది. రాజ్యాంగంలో అలాంటి నిబంధన ఏది లేనప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ఎలా ఇచ్చిందని ద్రౌపది ముర్ము ప్రశ్నించినట్లు సమాచారం. ఈ మేరకు పలు ఆంగ్ల మీడియాలు కూడా కథనాన్ని వెల్లడించాయని ఈనాడు రాసుకొచ్చింది. రాజ్యాంగంలోని 143 ఆర్టికల్ కింద ఉన్న ప్రత్యేక అధికారాలను వినియోగించుకొని సుప్రీంకోర్టు తీర్పుపై రాష్ట్రపతి పలు ప్రశ్నలు సంధించినట్లు కూడా ఆ కథనాలు పేర్కొన్నాయి. ఈ ప్రశ్నలపై న్యాయస్థానం తన అభిప్రాయాన్ని తెలియజేయాలని అడిగినట్లు తెలుస్తుంది. ఈ అంశంపై స్పందించేందుకు భారత ప్రధాన న్యాయమూర్తిగా నూతనంగా బాధ్యతలు చేపట్టిన జస్టిస్ బిఆర్ గవాయి త్వరలోనే రాజ్యాంగ ధర్మాసనాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ఇక్కడ కీలకంగా ఉన్న అంశం ఏంటంటే రాష్ట్రపతి సుప్రీంకోర్టుని ఏం ప్రశ్నలు అడిగారో ఒక్కసారి చూద్దాం. రాజ్యాంగంలోని రాష్ట్రపతి లేదా గవర్నర్ అధికారాలను Article 142 కింద సుప్రీంకోర్టు తన సొంత అధికారాలతో ఎలా భర్తీ చేయగలదు అని ద్రౌపది ముర్ము ప్రశ్నించినట్టు ఒక క్వశ్చన్. సెకండ్ క్వశ్చన్ వచ్చేసి సుప్రీంకోర్టుకు ఉన్న ప్లేనరీ అధికారాలను రాష్ట్రాలు కేంద్రానికి వ్యతిరేకంగా దుర్వినియోగం చేస్తున్నాయా అని ప్రశ్నించినట్టు రెండో ప్రశ్న. మూడో ప్రశ్న విషయానికి వచ్చేసరికి రాష్ట్రపతి గవర్నర్కు కోర్టులు ఎలా గడువు నిర్దేశిస్తాయి అనేది మూడో ప్రశ్న. అయితే నాలుగో ప్రశ్న కింద రాజ్యాంగంలోని Article 200 కింద బిల్లులను సమర్పించినప్పుడు గవర్నర్ ముందున్న రాజ్యాంగపరమైన ఎంపికలు ఏంటి? దాంతోపాటుగా Article 201 కింద రాష్ట్రపతి, Article 200 కింద గవర్నర్ రాజ్యాంగ విచక్షణ అధికారం ఉపయోగించడం న్యాయబద్ధమైన అని ప్రశ్నించినట్లు కొన్ని కథనాలు వచ్చాయి. అయితే అసలు ఏంటి గవర్నర్కి దాంతోపాటుగా రాష్ట్రపతికి దాంతోపాటుగా సుప్రీంకోర్టుకి మధ్య ఉన్న ఈ కాంట్రవర్సీకి సంబంధించి సుప్రీంకోర్టు ఏం తీర్పు వెల్లడించిందో ఒకసారి చూద్దాం. తమిళనాడు శాసనసభ ఆమోదించిన 10 బిల్లులను ఆ రాష్ట్ర గవర్నర్ R.N. Ravi ఆమోదించకుండా తన దగ్గరే ఉంచుకోవడం సరికాదని ఈ ఏడాది ఏప్రిల్లో సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. దీనికి సంబంధించి 415 పేజీల తీర్పును కూడా వెల్లడించింది. రాష్ట్రాలు పంపే బిల్లులను రాష్ట్రపతి లేదా గవర్నర్ గరిష్టంగా 3 నెలల్లో ఆమోదించడమో లేదా తిప్పి పంపడమో చేయాలని నిర్దేశించింది.
బిల్లులను రాష్ట్ర ప్రభుత్వానికి వెనక్కి పంపినట్లయితే అందుకు గల కారణాలను జత చేయాలని తెలిపింది. ఈ తీర్పు తర్వాత కూడా గవర్నర్లు బిల్లులపై జాప్యం చేస్తుంటే సర్వోన్నత న్యాయస్థానాన్ని నేరుగా ఆశ్రయించవచ్చునని, గవర్నర్లు నిష్క్రియ పర్వత న్యాయ సమీక్ష పరిధిలోకి వస్తుందని స్పష్టం చేసింది. రాజ్యాంగంలోని అధికరణ 142 ద్వారా అటువంటి సంపూర్ణ అధికారం సుప్రీంకోర్టుకి ఉందని justice JB Pardiwala, justice BR Mahadev ధర్మాసనం తేల్చింది. ఈ తీర్పు ప్రకారమే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్న గవర్నర్లు కానీ రాష్ట్రపతి కానీ సంబంధిత బిల్లులను 3 నెలల కాలంలో పూర్తిగా తిప్పి పంపడమో లేదంటే ఆమోదించడం రెండింటిలో ఏదో ఒకటి చేయని పక్షంలో సుప్రీంకోర్టు ఖచ్చితంగా ఇన్వాల్వ్మెంట్ అవుతుందని ఈ తీర్పు అయితే సారాంశం. అయితే ఎలా ఆమోదించాలి, ఎంతకాలంలో ఆమోదించాలనేది స్పెషల్గా ఎస్పెషల్లీ రాజ్యాంగంలో లేదు అనేది రాష్ట్రపతి వర్షం. అసలు ఇలా రాష్ట్రపతికి సుప్రీంకోర్టుకి మధ్య స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఫస్ట్ టైం ఇలా ఒకరి మీద ఒకరు క్వశ్చన్స్ వేసుకోవడం అయితే దీనికి సంబంధించి జాతీయ మీడియా కథనాలు కానీ లేదంటే తెలుగులో ఉన్న ప్రముఖ మీడియా కథనాలు కానీ ఇలా అయితే రావడం జరిగింది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.
Subscribe to Oneindia and never miss an update.